హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే సోమవారం రాత్రి తలుపు మూలన ఇది పెడితే తెల్లవారేసరికి మీ ఇంట్లో ఒక అద్భుతం జరుగుతుంది. సోమవారం రాత్రి దీనిని తలుపు మూలన పెట్టడం వలన మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటేనే అది దాని ప్రభావాన్ని మనకు రాత్రి వేళల్లో బాగా చూపిస్తుంది. రాత్రిపూట నిద్రపోవటం, పగలంతా బాగుండి రాత్రి అయ్యేసరికి నీరసించిపోవటం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు రావటము, ఒళ్ళంతా మంటలుగా ఉండటం వంటివి నెగిటివ్ ఎనర్జీ వలన జరుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండుంటే ఇలా జరుగుతుంది. ఈ ప్రభావాన్ని నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండటం వల్ల ఎదుర్కొంటున్నారు. చాలామంది ఉదయం అంతా కూడా కష్టపడి పనిచేసి ఇంటిలో ఉంటారు, కానీ టైంకి నిద్ర రాదు. అదే ఆలోచనలో ఉంటారు, ప్రశాంతత ఉండదు. ఇంటి వాతావరణం సడన్గా పడిపోయినట్టు అనిపిస్తుంది. రాత్రి అయితే చాలు ఇంటిలో ఏదో ఒక గొడవ జరగడం, పిల్లలు పగలంతా కూడా ఆడుకొని రాత్రి అయితే ఏడవటం లేదా బాగా అల్లరి చేయటం చేస్తే మీ ఇంట్లో బాగా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తరిమి కొట్టడానికి రాత్రి సమయంలో సరైన సమయం. చీకటి పడే సమయంలో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పెద్దలు సాయంత్రం సమయంలో ఇంటిలో దీపాలు వెలిగించాలని చెప్పేవారు. దీపం వెలిగించడం కుదరకపోతే లైట్లు అయినా సరే వేసి ఉంచాలని అంటారు. ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు అని అనుకుంటే ప్రతి ఒక్కరు ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత అన్ని గదుల్లో కూడా లైట్లు వేసి ఉంచుకోవాలి. అలా సాయంత్రం సమయంలో కొంచెం సేపు అయినా సరే ఇంటిలో మంత్రాలు వినిపించాలి. ఇలా చేస్తే ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ త్వరగా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే రేపు సోమవారం రాత్రి ఈ నెగిటివ్ ఎనర్జీ తరిమి కొట్టడానికి ఒక చిన్న పరిహారాన్ని చేయాలి. అది కూడా రాత్రి ఈ బయటకు నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. తెల్లవారేసరికి ఒక అద్భుతాన్ని చూస్తారు. మరి రేపు ఈరోజే సోమవారం రాత్రి తలుపు పక్కన ఏం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాతృపితృల సేవ యొక్క సేవను తెలిపే మంచి కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఒక ఊరిలో బ్రాహ్మణ బ్రహ్మచారి ఉండేవాడు. ఒకనాడు అతను చెట్టు నీడలో కూర్చొని వేదం వల్లిస్తూ ఉన్నాడు. అతను వేదం వల్లిస్తున్నప్పుడు అందులో ఒక కాకి వచ్చి రెట్ట వేసింది తన మీద. నిద్ర క్షమించి అన్న సూక్తిని మర్చిపోయాడు. అతని స్నేహభావంతో చూడడమన్నది అది మర్చిపోయాడు. ఒకసారి కోప దృష్టితో ఆ కొంగను చూశాడు. ఆ కొంగ కిందపడి చనిపోయింది. ఆ తర్వాత ఆ బ్రహ్మచారి గ్రామంలో భిక్షాటనకై వెళ్ళాడు. ఇంట్లో పనిలో ఉంటుందేమో అని అనుకొని కొంతసేపు నిరీక్షించాడు. ఇంతలో తన భర్త వచ్చి ఆకలిగా అంటూ ఇంటిలోకి వెళ్ళిపోయాడు. పరమ స్వార్థి పతివ్రత అయినా కాళ్ళు కడుక్కోమని నీళ్లు ఇచ్చింది. ఆ తర్వాత ఎంతో ఆప్యాయంగా భర్తకు భోజనం వడ్డించింది. అతని భోజనం అయినాక భిక్ష తీసుకొని బయటకు వచ్చింది. స్వామి, మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టాను, నన్ను క్షమించండి అన్నది. కౌశికుడు మండిపడ్డాడు. పతి సేవ చేసేసరికి లేటయిందని చెప్పింది. అయినా అది క్షమించరాని నేరం అన్నాడు భవిష్యత్తు గురువుగారు కోపంగా. అప్పుడు ఆమె అన్నది, స్వామి, అనవసరంగా కోపం తెచ్చుకోకండి. ధర్మం లేదు. నేను కొంగను కాను నీతి దృష్టికి పడిపోవడానికి. ఎక్కడో అడవిలో ఏకాంతంలో జరిగిన వృత్తాంతాన్ని నీకెలా తెలిసింది? అనేక విషయాలు పతివ్రతని శక్తి చూసి అమ్మ, మీరు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ స్వార్థి మహాత్మ, కోపాన్ని మించిన శత్రువు లేదు. మీరు నగరానికి వెళ్ళి ధర్మవ్యాధి కనుక్కోండి. అతను మీకు హితబోధన చేస్తాడు అని చెప్పింది. కౌశికి వెంటనే నిధులకు ప్రయాణమయ్యాడు. ధర్మ వ్యాధులను కనుక్కొని అక్కడికి చేరాడు. తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. నా వద్దకు పంపిన స్వాతిమణి శకులమే కదా అని ప్రశ్నించాడు. ఆ పతివ్రత విషయం ఈ వ్యాధునికి ఎలా తెలిసిందో అనేక విషయాల ధర్మ వ్యాధుల వారి సేవ చేసుకోవాలి వద్దా అని ఆశ్చర్యంగా ఏ పనైనా సరే హృదయంతో ధర్మం తప్పకుండా చేస్తే ఆ మానవదేశి అవుతుంది. ప్రతి మనిషి తన ధర్మాన్ని కులవృత్తిని నిర్వర్తించినట్లయితే ఈ సమాజం బాగా పునరాభివృద్ధి చెందుతుంది. లేదంటే కొన్ని రంగాల్లో పురోగతి ఉంటుంది. జన్మ ఇచ్చిన తల్లిదండ్రులను సేవించడం మన కనీస కర్తవ్యం అంటూ చెయ్యాడు. కృతజ్ఞతలు అవుతాడు. కృతజ్ఞతలు మించిన మహాపాపం మరో పాపం ఇంకొకటి లేదు.
మరో
పితృసేవ ఒకటి చాలు మిమ్మల్ని మోక్ష మార్గంలో నడిపించడానికి అని చెప్పాడు. ధర్మ వ్యాధుని వద్ద సెలవు తీసుకొని వెంటనే తాను మహాపితృలైన దగ్గరికి వెళ్ళాడు. వారికి భక్తితో అన్నయ్య అనేక సేవలను తరించాడు. జ్ఞానాన్ని, మోక్షాన్ని మాతృపిత సేవలో పొందవచ్చు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్న సూక్తి మనకు ఈ కథలో తెలిసింది. కౌశికుడు వృద్ధిగా కొంగ మీద, స్వాతి మీద కోపగించుకున్నాడు. తన శక్తి కోల్పోయాడు. జ్ఞానాన్ని అజ్ఞానాన్ని సాధించాడు. సంత ధర్మ పాలన యొక్క శక్తి మనకు ధర్మ వ్యాధుని వల్ల తెలుస్తుంది. నిర్వర్తించాడు కాబట్టి ప్రముఖ ధర్మరాజు మనకు స్పష్టంగా చూపించాడు. జన్మించిన వారికి కృతజ్ఞతలు చెప్పటం భారతీయుల ప్రథమ కర్తవ్యం అని చెప్పాడు. కొన్ని పనులు చేస్తే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు అని పండితులు చెప్తున్నారు. ఈరోజు సోమవారం తలుపు మూలన ఇది పెడితే రేపు సోమవారం అందరూ ఇంటికి వచ్చిన తరువాత భోజనం చేసి పాత్రలు కడిగిన వంటగదిని శుభ్రం చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ తీసుకొని మీకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి, మా ఇంటిపై ఉన్న ఏడుపులన్నీ కూడా పోవాలి అని బ్లూ పెన్నుతో రాసి ఆ పేపర్ని ఆ పేపర్ మీద రాయండి. ఒక గుప్పెడు గల్లుప్పును వేయండి పేపర్లో. ఇంటి ప్రధాన మూల ఉంటుంది కదా, పెట్టాలి. హాల్ రూమ్లో తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు మూలన ఉప్పు వేసిన పేపర్ పదార్థాన్నిపై ఎండు మిరపకాయ నిలిచి పెట్టాలి. నిలువుగా మిరపకాయను పెట్టాలి. త్వరగా ఆకర్షించింది. వీటికి చాలా శక్తి ఉంటుంది. ఎవరు నిద్ర లేవక ముందే మీరు నిద్ర లేచి ఉప్పు ఎండు మిరపకాయలు పెట్టిన పేపర్ను పొట్లంలా చేసి ఇంటికి దృష్టి తీసి బయట ఎవరు తొక్కని ఖాళీ ప్రదేశంలో పడవేయాలి. ఈ పరిహారం చాలా రహస్యంగా చేయాలి. ఇంట్లో వారికి మీకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు. ఈ బయట పాడేసిన తర్వాత కుదిరితే స్నానం చేయండి, లేదంటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఇంటిని చక్కగా తుడిచి ఈ ధూపం వేయండి. ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ రిజల్ట్ అయితే మంచిగా వస్తుంది. ఈ పరిహారం ప్రతి సోమవారం చేసుకోవచ్చు. నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ప్రతి సోమవారం రాత్రి చేసుకుంటే బాగుంటుంది. ఈ పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.